హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇప్పుడు మనకి వైశాఖ మాసం కదా. ఈ వైశాఖ మాసంలోన మనకి మామిడి పళ్ళు అన్నీ ఉంటాయి. ఆ పూజలు అవన్నీ మనం చేసుకుంటాము. మనం మామిడి పళ్ళు తినే ముందు అన్ని దేవాలయాలకి దేవుళ్ళకి కూడా ఇచ్చుకుంటాము. అలాగే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనవాయితీ ఉంటుంది. ఒక్కొక్కరు వైశాఖ అమావాస్య రోజు పూజ చేస్తారు. మామిడి పళ్ళు పూజ చేసిన నుండి తింటారు. ముత్తైదువులకి తాంబూలాలు అవి ఇచ్చి. ఇంకొంతమంది సోమవారాలు చేసుకుంటారు, ఇంకొంతమంది లక్షవారాలు చేస్తారు, కొంతమంది శుక్రవారాలు చేసుకుంటారు. అంటే పళ్ళు దేవుడికి పెట్టి మనం తినాలి అని. మామిడి పళ్ళు సీజన్ కదా ఇది, సీజనల్ ఫ్రూట్స్. అందుకని ఎవరి ఆనవాయితీ ప్రకారం ఏ దేవుడికి పెట్టి తినాలంటే అలా చేసుకుంటారు. అందులో భాగంగా మేమైతే వైశాఖ శనివారం చేసుకుంటాము పూజ. ఏంటంటే వైశాఖ శనివారం రోజు పేరెంటాలు, ఇంటి పేరెంటాలకి చీర అన్నీ పెట్టి వంటలు అవి చేసి పెడతామన్నమాట. మేము వంటలు అవి పెట్టి అప్పాలు, అలాగే బజ్జీలు, గారెలు, తాటి మింజులు, మామిడి పళ్ళు, పనస్తొనలు, అలాగంటే ఎవరు ఆనవాయితీ బట్టి అవి. అలాగే ముత్తైదుకు తాంబూలాలు కూడా చీర జాకెట్లు అవి ఇచ్చుకుంటారు. అలాగే ఆ పేరెంటాలకు కూడా చీర జాకెట్టు, గాజులు అన్నీ పెడతాము. పెట్టి వైశాఖ శనివారం రోజు, పౌర్ణమి ముందు శనివారం రోజు పూజ చేసిన తర్వాత మామిడి పళ్ళు పూజ, ఇలాగ భోజనాలన్నీ పెట్టి పూజ అయ్యాకే మామిడి పళ్ళు అయితే మా ఫ్యామిలీలోన తింటారనమాట అందరూని. అప్పటి వరకు మామిడి పళ్ళు అయితే తినరు. అంటే ఎవరు ఆనవాయితీ వాళ్ళది. కొంతమంది ఉగాది నుంచి మామిడికాయ పచ్చడి తిని నుండి మామిడి పళ్ళు తినేస్తారు. మా ఫ్యామిలీ పద్ధతి అనమాట ఇది. వైశాఖ శనివారం రోజు పేరెంటాలకి పెట్టిన తర్వాతే వంటలు అవి చేసి, అప్పాలు అవి చేసి పెట్టి ఇవన్నీ పూజ చేసిన తర్వాతే మళ్ళీ చింత చిగురు పప్పు కూడా చేస్తాము. ఇక అమ్మవారికి చీర జాకెట్టు, తాంబూలము, గాజులు, అలాగే ముత్తైదుకి చీర జాకెట్టు, తాంబూలం, గాజులు అన్నీ చేసి ఇది మార్నింగే చేస్తాం. 10:30 ఆ టైంలోన పూజ. పేరెంటాలు అమ్మవారికి పెట్టి అలాగే పెద్దలకు కూడా పెట్టి మేమైతే చేస్తాము. మా ఆనవాయితీ అయితే ఇది. మా అత్తగారు వాళ్ళు వైశాఖ మాసంలో శనివారం నాడు వైశాఖ శనివారం చేసి అప్పుడు మామిడి పళ్ళు అవి తింటారనమాట. ఆ పద్ధతి ప్రకారమే నేను కూడా ప్రతి సంవత్సరం కూడా వైశాఖ శనివారం రోజే చేసిన తర్వాతే మేము కూడా చేస్తాము, అత్తగారు చేసినట్టే. ఇవి ఇలాగ భోజనాలన్నీ పెడతామన్నమాట. వంటలు అవి చేసిన తర్వాత ఆవిడ పెట్టేవారు మరి తాటి మింజులు, అలాగే ఈత పళ్ళు, తర్వాత పనస్తొనలు అన్నీ పెట్టేవారు. చింత చిగురు పప్పు అన్నీ మాకు వీలుని బట్టి ఏవి దొరికితే వాటితోని ప్రతి సంవత్సరం అయితే నేనైతే ఇలా చేస్తాను. పెద్దలు చేసినవి మనం పాటించాలి కదా, అన్నీ కాకపోయినా కొన్నైనా సరే. ఇది నేను చేసుకున్న వైశాఖ శనివారము పూజ.
అయితే ఇదే ముందుగా మీరు మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి పూజా వీడియోస్ ఉంటాయి. మనమందరము సులువుగా ఇంట్లో చేసుకునే వీడియోసే ఉంటాయి. Thank you.
సమస్తలోకా సుఖినో భవంతు.